వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. ద్రోణం చ భీష్మం చ జయద్రథం చ కర్ణం తథాన్యానపి యోధవీరాన్ మయా హతాంస్త్వం జహి మా వ్యధిష్ఠ యుధ్యస్వ జేతాసి రణే సపత్నాన్. నా చేత ఇదివరకే చంపబడినటువంటి ద్రోణాచార్యుని, భీష్మాచార్యుని, జయద్రథుని, కర్ణుని, అదేవిధంగా ఇతర యుద్ధవీరులను కూడా నువ్వు వధించు. అంటే ఇంతకు ముందరే వాళ్ళందరూ నా చేత చంపబడ్డారు, వాళ్ళని నువ్వు చంపు, భయపడకు, యుద్ధం చెయ్యి, శత్రువులను తప్పకుండా గెలుస్తావు అని భావం. మా వ్యధిష్ఠాహ అంటే భయపడకు. ఇది అందరికీ చక్కటి ఉపదేశం. ఎవరైతే ఆ భగవంతుని యొక్క శరణు పొంది తన కర్తవ్యాన్ని ధర్మపూర్వకంగా ఆచరిస్తారో ఇంకా అతడికి భయము దిగులు ఎందుకు? అందుచేతనే ఆ భగవంతుడు అర్జునుడి యొక్క తన కర్తవ్యాన్ని, విద్యుక్త ధర్మాన్ని ధైర్యంతో నిర్భయంగా చేయమని బోధిస్తున్నాడు. అయితే ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, శ్రీకృష్ణుడు గీతను ఉపదేశించే సమయంలో భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు మొదలగు వాళ్ళందరూ జీవించే ఉన్నారు. కానీ వాళ్ళు మరణించినట్లు భగవానుడు అర్జునుడికి చెప్పాడు. అదెలాగా, అలా ఎందుకు చెప్పాడు, ఇదేం ఆశ్చర్యం అంటే దానికి ఒక కారణం ఉంది. ఈ విషయం ఇంతకుముందు 27వ శ్లోకంలో కూడా చెప్పబడింది. భగవానుడు కాలాతీతుడు, అతని యందు భూత భవిష్యత్ వర్తమానాలు అనే భేదాలు లేవు. కనుక భవిష్యత్ వృత్తాంతాన్ని, భీష్మాదుల మృతిని వర్తమానంలో చూపించాడు. దీనివలన మనుషులకు ఒక చక్కని గుణపాఠం లభిస్తుంది. అదేమిటంటే, ఈ కనిపించే బంధుమిత్రులు, సిరి సంపదలు ఇవన్నీ కూడా భవిష్యత్తులో వినాశాన్ని పొందుతాయి. కనుక అటువంటివన్నీ భవిష్యత్ కాలంలో నశించిపోతాయని తెలుస్తుంది. ఆ విషయాన్ని విజ్ఞులు ఇప్పుడే తమ హృదయంలో చిత్రించుకుని వైరాగ్యాదులను అభ్యసించాలి. బుద్ధ భగవానుడు ఆ ప్రకారంగానే మరణం గురించి, దేహాదుల గురించి, అశాశ్వతత్వాన్ని గురించి ముందుగానే తెలుసుకుని ఆ భావనతోనే మహాపకారాన్ని, మహా ఉపకారాన్ని పొందాడు. ఆ విధంగా ప్రతి ఒక్కరూ భగవాన్ యొక్క దృష్టిలో తాము పడే విధంగా తమ యొక్క దృష్టిని భగవంతుడిపై నిలపాలి. జై గురుదత్.